Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. పాఠశాలల విద్యా వ్యవస్థకు అతిపెద్ద పండుగ. నేడు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మెగా సమావేశం. దర్శి నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పాఠశాలల స్థాయి పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో దర్శి నియోజకవర్గంలోని దర్శిపట్టణం కుర్చేరు రోడ్డులోని ఏపీ మోడల్ స్కూల్లో శనివారం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పాల్గొన్నారు. వారితో పాటు ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ and ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు, దర్శి సిఐ రామారావు గారు, దర్శి ఎస్ఐ మురళి గారు, ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, ఎంఈఓ రఘురామయ్య గారు, స్కూల్ చైర్మన్ అనుష తదితర నాయకులు పాల్గొన్నారు. Thank you friends.
బాగున్నారా అందరూ? ఆకలేస్తుందా? నాకు కూడా ఆకలేస్తుంది. వన్ మినిట్ మాట్లాడతాను, అందరం కలిసి భోంచేద్దాం. ఇవాళ ఈ స్కూల్ ప్రోగ్రామ్కి నన్ను ఆహ్వానించిన స్కూల్ ఫ్యాకల్టీకి, అడ్మినిస్ట్రేషన్కి, ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన పెద్దలకు, ప్రముఖులకు, పిల్లలందరికీ నమస్కారాలు. నేను ఈ స్కూల్కి ఆల్రెడీ రెండు సార్లు వద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఫైనల్లీ ఇవాళ కుదిరింది. నాకు చాలా హ్యాపీగా ఉంది మీతో కొంత టైం స్పెండ్ చేయటం. నాకు చదువు అంటే చాలా ఇష్టం. సో చదువుకునే పిల్లల దగ్గరికి రావడం అంటే ఆ ప్రోగ్రామ్స్కి నేను చాలా ఇష్టపడతాను. మా నాన్నగారు ఎప్పుడు చెప్తారు, మన దగ్గర నుండి ఎవ్వరూ లాక్కోలేని ఆస్తి అంటే అది చదువు అని. సో నన్ను ఎప్పుడు బాగా చదువుకోమని చెప్పేవాళ్ళు. నేను చాలా కష్టపడి రోజు ఉదయం ఆరింటి నుంచి రాత్రి పదకొండు దాకా ఇంటర్లో చదువుకొని ఫ్రీ సీట్లో ఎంబీబీఎస్ చేరాను. ఇప్పటికీ కూడా ఎంత డాక్టర్గా బిజీ ఉన్నా, పాలిటిక్స్లోకి వచ్చాక బిజీ ఉన్నా కూడా నేను అట్లీస్ట్ వారంలో రెండు మూడు రోజులైనా మా బాబుకు చదివిస్తాను. అది మా వారికి నచ్చదు, ఎందుకంటే నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను చదువుల్లో అని కొంచెం నన్ను కంట్రోల్ చేస్తూ ఉంటారు. బట్ నేను చదువు అనేది మన భవిష్యత్తును మార్చేది చదువు, అది నేను గట్టిగా నమ్ముతాను. నేను మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నాను, ఇందాక పిల్లలు ఎంతో చక్కగా చదువు గురించి డాన్స్ చేశారు ఒక పాటకి, చదివే లక్ష్యం చదివే గమ్యం అని. మీ అందరూ అది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిదండ్రులు కష్టపడేది మన కోసం, పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అనేది మనం మనసులో పెట్టుకొని, చదువు కొంచెం కష్టంగా ఉన్నా ఇష్టం లేక మంచి పొజిషన్స్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దర్శి నియోజకవర్గం ప్రజలకు వరకు చదువుకు సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ ఎటువంటి ఇబ్బందులున్నా నేను మొదటి ప్రాధాన్యత ఇస్తాను వాళ్ళని, వాళ్ళకి హెల్ప్ చేయడం. సో ఇది మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఇవాళ జరిగే పీటీఎం విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం దేశంలో ఎప్పుడూ లేని విధంగా ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలన్నింటిలో ఒకే రోజున ఇలా ఒక మెగా పేటిఎం అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ సమావేశమయ్యేలాగా ఒక మంచి కార్యక్రమానికి రూకల్ రూపకల్పన చేశారు. ఇది ఒక ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఒక గుడ్ స్టెప్ అని నేను అనుకుంటాను. ఒక విద్యావంతుడు విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఎలా ఉంటుందనే దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. విద్యా వ్యవస్థని అలాగే గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి అతీతంగా బలోపేతం చేయడానికి తీసుకుంటున్న అడుగులు ఇవి. గతంలో ప్రభుత్వ పాఠశాలలంతా చిన్నాభిన్నం అయ్యాయి. ఆ లోపాలని సరిచేసుకుంటూ అట్లాగే ఇప్పుడు ఉన్న పాఠశాలని బలోపేతం చేస్తూ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. మన నియోజకవర్గంలో కూడా పాఠశాలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇందాక ప్రిన్సిపల్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి వాటన్నిటిని అట్లాగే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఒక లిస్ట్ చేసుకొని మీ అందరూ నాకు సహకారం అందిస్తే మనం కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి స్కూల్స్ని డెవలప్ చేసుకుందాము. మీకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా నన్ను వచ్చి కలవండి. అండ్ ఇందాక అకాడమికల్గా కానీ స్పోర్ట్స్లో కానీ స్కాలర్షిప్లో కానీ చాలామంది మంచి ప్లేసెస్ సాధించారు. అందరికీ once again congratulations and all the best for your future. మనమందరము కష్టపడి మంచి స్థానానికి వెళ్ళి మన తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు.